Hello friends, welcome to Amaravati muchatlu అండి. మనం ఇప్పుడు వచ్చేసి అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి మనం అయితే వచ్చామన్నమాట. ప్రజెంట్ మనం ఇప్పుడు వచ్చేసి N8 రోడ్డుకి సంబంధించి రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Amaravati ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అమరావతిలో జరుగుతున్న పనుల గురించి మీకు వివరంగా అయితే చూపిస్తాను అనమాట. ఈ వీడియో వచ్చేసి మీరైతే చూడొచ్చు, అక్టోబర్ 21వ తారీఖు 2:48 అయితే అవుతుంది. మనం ఇప్పుడైతే రికార్డ్ అయితే చేస్తున్నాం అనమాట. దీనికి సంబంధించి మీరైతే చూడొచ్చు, ఈ ప్రాజెక్ట్ కాస్ట్ అంతా చూడొచ్చు మీరు, 605.06 కోట్ల రూపాయలు అనమాట. ఇది వచ్చేసి 50 మీటర్లు అయితే ఉండబోతుంది. ఈ డిస్టెన్స్ కూడా 13.806 కిలోమీటర్స్ అనమాట. మీరే చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది అన్నది మీకే చూపిస్తాను. ఇది అంతకుముందు 4 రోజుల క్రితం వచ్చినప్పుడు మనం వచ్చినప్పుడు స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే కింద ఇదంతా ఐరన్ బెంచ్ చేసి ఈ కింద ఫ్లోర్ కూడా అయితే మొత్తం అయితే వేస్తున్నారండి. ఈ N8 రోడ్డుకి సంబంధించి కూడా పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. మీకే చూపిస్తాను. ఇక్కడ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మన వీడియో ఇంకొంతమందికి సజెషన్ అయితే వెళ్తుంది అనమాట. మీరే చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా జరుగుతున్నాయి పనులు ఏంటన్నది కూడా. ఈ రాజధాని అమరావతిలో ప్రజెంట్ ఈ డక్స్ నిర్మాణం పనులు అలానే ఈ రోడ్డు పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ఇదంతా ఇక్కడ వర్కర్స్ కి వచ్చేసి ఇక్కడ షెడ్లు అయితే ఇచ్చారు. అలానే ఇక్కడ ఎన్సిసికి సంబంధించిన మిక్సర్ ప్లాంట్ కూడా అయితే ఉంది ఇక్కడ. మీరే చూడొచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి ఎన్సిసి వారు అయితే చేస్తున్నారండి ఈ రోడ్డుకి సంబంధించి పనులు, N8 రోడ్డుకి సంబంధించి. ఇదంతా చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి పనులు, చాలా స్పీడ్గా అయితే స్టార్ట్ చేశారు. ఈ రోడ్డు పనులు కానీ డక్స్ నిర్మాణం పనులు కానీ చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు అన్నమాట. ఇంకా ముందు ముందు చాలా వేగంగా అయితే పెరగబోతుంది. మనం ఎప్పటికప్పుడైతే మీకైతే చూపిస్తూ ఉంటాను. ఇంకొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం అంతా ఈ మిషనరీతో మొత్తం ఈ కాంక్రీట్ ని మొత్తం నింపుతున్నారన్నమాట. మనకి అక్కడ మిషన్ అయితే ఉంది కదా, ఆ మిషన్ ద్వారా అయితే ఈ కాంక్రీట్ ని ఇలా అయితే నింపుతున్నారు. ఇది మొత్తం ఆల్రెడీ ఒక వరుస అయితే పోసారన్నమాట. పోసిన దాన్ని ఇదంతా లెవెల్ అయితే చేస్తున్నారు. ఇటు పక్కన స్టార్ట్ చేశారన్నమాట. ఇది 4 రోజుల క్రితం అయితే స్టార్ట్ చేశారు. ఇప్పటికి చాలా త్వరగానే అయితే పనులు చేస్తున్నారు.
ఈ మొత్తం ఆర్క్ రేటింగ్ మొత్తం అంటే ఇక్కడ అంతా ఇక్కడ ఉండిద్దండి. కొంచెం వివరంగా చూపిస్తానండి, మీరే చూడొచ్చు. ఎంత ఇసుక ఇది కూడా అంతా రెడీ అయితే చేశారన్నమాట. ఇక్కడ వర్కర్స్ కి సంబంధించి కానీ ఇటు ఈ ఎన్సిసి వారికి ఈ మిక్సర్ యూనిట్ ని కూడా మొత్తం ఇటువైపు అయితే ఉందన్నమాట. చూసారు కదా, పనులు ఎక్కడికక్కడ చాలా వరకు అయితే వేగం అయితే చేశారండి. అలానే ఇటు మంచినీటి పైప్ లైన్ కి సంబంధించి కూడా పైపులు కూడా అంతా రెడీ అయితే చేసుకున్నారన్నమాట. ఇది చాలా మెయిన్ అయిన రోడ్ అండి, N8 road అనేది. ఇది కూడా సైడ్ ఈ కాలువను కూడా మొత్తం అది క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట ఈ జేసీబీతో. మీరు ఇక్కడ చూడొచ్చు, స్టార్టింగ్ ఇటువైపు నుంచి అయితే పనులు అయితే స్టార్ట్ చేశారన్నమాట. చూసారు కదా ఎంత భారీ మిషనరీ అయితే ఉందో. అలానే ఇటు సైడ్ కూడా మొత్తం చూడండి, మనకి ఇదంతా ఈ డక్స్ నిర్మాణం ఇదంతా చివరి వరకు అయితే రావాలన్నమాట. ఎంత ఈ డ్రైనేజీ పనులు మొత్తం అయిపోయిన తర్వాత డైరెక్ట్ గా ఇంకా ఈ రోడ్డు పనులు అయితే స్టార్ట్ అయితే అవుతాయండి. ఈ డ్రైనేజీకి సంబంధించి పనులు కూడా చాలా వేగంగా అయితే చేశారు. ఈ N8 road కానీ, మళ్ళీ మనకి అక్కడ E12 రోడ్డుకి సంబంధించి పనులు కానీ, ప్రతి ఒక్క చోట కూడా ఈ డ్రైనేజీ పనులు, డక్స్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఆ చివర కూడా అయితే చూడొచ్చు. ఏ విధంగా చేస్తున్నారో చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ చూశారు కదా ఎలా నింపుతున్నారో. ఇదండి ఇక్కడైతే స్టార్టింగ్ ఈ పనులు అయితే జరుగుతున్నాయి. అలానే అటు సైడ్ క్లియర్ అయితే చేస్తున్నారు, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి మనం చూడొచ్చు, మనం ఇందాక అక్కడైతే చూసాం కదా, ఇటు సైడ్ వచ్చేసేమో ఈ అంతా క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట. అంతా క్లియర్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా మొత్తం ఈ డ్రైనేజీ పనులకు సంబంధించి పనులు అయితే స్టార్ట్ చేస్తారు.
అంతా కూడా చూడొచ్చు ఇక్కడ ప్రజెంట్ ఎలా ఉంది. ఇదండి చూసారు కదా, ఈ N8 రోడ్డుకి సంబంధించి పనులు అయితే శరవేగంగా అయితే జరుగుతున్నాయండి. ఓకే అండి, ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Amaravatimuchhatluను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.